హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను సిద్ధి వినాయక గిరిధర్ని. మీకోసం ఒక అద్భుతమైన ప్లాట్ తీసుకొచ్చాను. ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంటుందంటే, ఫస్ట్ మనం ఎల్బీ నగర్ నుంచి, ఎల్బీ నగర్ మీకు ఆల్రెడీ తెలుసు, ఇన్నర్ రింగ్ రోడ్ అండి. ఆ ఎల్బీ నగర్ మనం దాటిన తర్వాత మనకు హయత్ నగర్ వస్తుంది. హయత్ నగర్ కూడా చాలా డెవలప్మెంట్ అయింది. హయత్ నగర్ కూడా ఎలాంటి డెవలప్మెంట్ ఉందో మీకు అందరికీ బాగా తెలుసు. ఇప్పుడు హయత్ నగర్, పెద్దంబర్పేట, గుంటూరు కూడా చాలా డెవలప్మెంట్ అయిపోయింది. దాని తర్వాత మనకు వచ్చేసరికి అది దాటిన తర్వాత అబ్దుల్లాపూర్ మెట్. అబ్దుల్లాపూర్ మెట్ మెట్లో మీకు ఆల్రెడీ తెలుసు, international world class film city, Ramoji film city ఉందండి. అది ప్రపంచంలోనే అంత పెద్ద ఫిలిం సిటీ లేదు, అలాంటి ఫిలిం సిటీ ఉంది. ఆల్రెడీ అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా ఉంది. అది దాటిన తర్వాత మనకు మౌంట్ ఒపేరా కూడా ఉంటుంది. ఆ మౌంట్ ఒపేరా దాటిన తర్వాత మనకు ఫేమస్ టెంపుల్ ఆందోల్ మైసమ్మ టెంపుల్ ఉంటుంది. అది కూడా Wednesday, Tuesday, Wednesday, Sunday full rush ఉంటుందండి. అక్కడ కూడా ఫుల్ డెవలప్మెంట్ ఉంది. దాని ఆపోజిటే మనకు గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్, రెండు వేల ఎకరాల గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ ఉంది. అక్కడ already twenty five companies start అయిపోయి ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అయిపోయింది. సో దాని ఆపోజిటే, ఈ ఎగ్జాక్ట్లీ ఆపోజిటే మనకి ఈ వెంచర్ హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. అద్భుతం చూడండి, ఒకసారి మీరు డెవలప్మెంట్ చూడండి. చూడండి developments, already C C road, compound wall, drainage connection, greenery ఎలా ఉంది చూడండి. చూశారు కదా, అద్భుతమైన వెంచరు. ఇక్కడ మీకు రేరా అప్రూవల్ ఉంది, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంది, ఎల్పి నెంబర్ కూడా వచ్చేసింది. ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మెయిన్ కాన్సెప్ట్ చెప్పాలంటే ఇన్నర్ రింగ్ రోడ్ అయిపోయిన తర్వాత అవుటర్ రింగ్ రోడ్ తర్వాత ట్రిపుల్ ఆర్ ఉంది. ఆ ట్రిపుల్ ఆర్కి మధ్యలోనే వెంచర్ ఉంది. అంటే మనకు రామోజీ ఫిలిం సిటీ పదిహేను కిలోమీటర్లు వస్తుంది, మనకు అవుటర్ రింగ్ రోడ్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ముందుకు పోతే ట్రిపుల్ ఆర్ ప్లాన్ కూడా అక్కడ ఉంది. సో ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్కి మధ్యలో మన వెంచర్ ఉంటుంది. అది కాకుండా ఇది నేషనల్ హైవే లింక్, తెలంగాణకి ఆంధ్రాకి మెయిన్గా నేషనల్ హైవే లింక్ అండి. ఇది సిక్స్ వే లైన్ అవుతుంది. కొన్ని రోజుల్లో అయితే, కొన్ని సంవత్సరాలు అయితే మనకు ఎయిట్ వే లైన్ కూడా ప్లాన్ ఉంది. Six way line, eight way line కూడా ప్లాన్ అద్భుతంగా ఉంది. ఈ రోడ్డు వల్ల కూడా చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు విజయవాడ. ఇంతకుముందు విజయవాడ అంటే చాలా తక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించారు. ఇప్పుడు విజయవాడ ప్లాట్ కావాలని చాలా మంది కోరుతున్నారు. ఎవరైతే విజయవాడ హైవేకి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఇక అద్భుతమైన వెంచరు. ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చి సిక్స్టీన్ థౌజండ్. ఇంకా లాంచ్ కూడా కాలేదు, అప్పుడే సగం ప్లాట్స్ అయిపోయాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్కి అప్రోచ్ కావచ్చు. మరిన్ని డేస్ కోసం ఫ్రీ సైట్ కూడా ఉంటుంది. Thank you.